ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Vivek Chandra, astro numerologist, coach and consultant. So friends, ఈరోజు వీడియోలో భాగంగా మనం రూలింగ్ నెంబర్ 7 అంటే ఏ నెలలో అయినా సరే 7వ తారీఖు కానివ్వండి, 16వ తారీఖు కానివ్వండి, 25వ తారీఖు కానివ్వండి పుట్టిన వాళ్ళ రూలింగ్ నెంబర్ 7 వ్యక్తులు అంటామండి. మీకు జూన్ నెలలో మీ యొక్క పర్సనల్ లైఫ్ ఎలా ఉండబోతుంది, ఫ్యామిలీ బాండింగ్స్ ఎలా ఉండబోతున్నాయి, మీకు ఎమోషనల్ సపోర్ట్ దొరికిద్దా దొరకదా, మీ ఫైనాన్షియల్గా ఇన్ఫ్లుయెన్స్ అనేటువంటి పెరుగుతుందా, ఫ్లో అనేటువంటి తగ్గిపోతుందా, మీ యొక్క ఖర్చులు పెరుగుతాయా, మీ జాబ్, కెరియర్, బిజినెస్ ఏ విధంగా ఉండబోతుంది, వీటన్నిటి గురించి కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో ఎండ్ వరకు కూడా చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎటువంటి astrology, numerology సర్వీస్ కావాలనుకున్నా సరే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని కేవలం డేట్ ఆఫ్ బర్త్ నేమ్ని అనాలసిస్ చేస్తూ మీకు దాదాపుగా 40 నుంచి 60 పేజీల రిపోర్ట్ ఇచ్చేటువంటి ఏకైక న్యూమరాలజిస్ట్ నేనేనండి. సో మీకు ఎటువంటి సర్వీస్ కావాలనుకున్నా సరే స్క్రీన్ మీద కనిపించేటువంటి మన నెంబర్ కాల్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక మీకు చూపించుకుంటే కదా మెంటల్ బిహేవియర్ కనుక చూసుకుంటే రూలింగ్ నెంబర్ 7 అంటేనే చాలా తక్కువగా మాట్లాడేటువంటి వ్యక్తులు, ఎక్కువగా ఆలోచించేటువంటి వ్యక్తులు. సో జూన్లో ఈ క్వాలిటీ అనేటువంటి మీకు చాలా బాగా ఎక్కువగా యాక్టివేట్ అవుతున్నారండి. మీరు మీలో మరింత ఇన్డెప్త్గా వెళ్ళిపోతారు. ట్రస్ట్ చేయడంలో డిలే, డౌట్స్ అనేటువంటివి మీకు ఎక్కువగా ఉండేటువంటి ఛాన్సెస్ ఉంటాయండి. అలానే మీరు వేరే వాళ్ళు ఆలోచనలు ఏవైతే ఉంటాయో వాటిని మీరు ఇగ్నోర్ చేసి మీరు మీకు మీరుగా ఏదో గొప్పవాళ్ళు అనేటువంటి మెంటాలిటీలోకి వెళ్ళిపోతూ ఉంటారు. సో ఇది మీకు చాలా ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కనిపిస్తుంది. జూన్ 5, 13, 21 డేట్లో మీకు మంచి క్లారిటీ ఇచ్చేటువంటి డేట్స్ అండి. జూన్ 9, 17 అనేటువంటి మేజర్ మెంటల్ డెసిషన్స్ అనేటువంటి దాన్ని అవాయిడ్ చేయడం అనేటువంటి చాలా పాజిటివ్గా ఉంటుందండి. సో ఈ మీకు సంబంధించినటువంటి ఈ ఎమోషన్స్ని ఏవైతే ఉన్నాయో ఆ ఎమోషన్స్ని ఒక జర్నలింగ్ టైప్లో ప్రతిరోజు రాస్తూ ఉండటం వల్ల ఏ ఎమోషన్స్ వల్ల ఎవరు మీకు ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, దేనివల్ల మీరు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు అనేటువంటిది మీకు అర్థమైపోతుంది. సో వాటి నుంచి మీరు అవాయిడ్ అంటే పక్కకి వెళ్ళటం అనేటువంటిది మీ లైఫ్లో చాలా ఈజీ అవుతుంది అనమాట. సో ఇక మీకు సంబంధించిన ఫ్యామిలీ లైఫ్ కనుక చూసుకుంటే ఫ్యామిలీ లైఫ్ జూన్ నెలలో కొంచెం మీకంటే డెలికేట్గా ఉండేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయండి. మీరు ఫిజికల్గా ఉన్నా సరే ఎమోషనల్గా మీరు ఆప్షన్స్లో ఉంటారనమాట. మీరు ఎక్కువగా phone, work or self thoughts ఇవి ఏవైతే ఉన్నాయో వాటి వల్ల ఎక్కువగా డిస్ట్రాక్షన్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందండి. సో ఎవరైనా మ్యారేజ్ అయినటువంటి కపుల్స్ ఎవరైతే ఉంటాయో కమ్యూనికేషన్ అంటే మిస్అండర్స్టాండింగ్స్ వల్ల మిస్కమ్యూనికేషన్స్ అనేటువంటి జరిగేటువంటి ఛాన్స్ ఉంది. దీనివల్ల చాలా ఇబ్బందులు పడేటువంటి అవకాశం కూడా ఉందండి. సో జూన్ 16, 25లో మీకు మధ్య స్వీట్ కన్వర్జేషన్స్ కానివ్వండి, చాలా పీస్ఫుల్ ఈవినింగ్స్ అనేటువంటి ఉండేటువంటి ఛాన్సెస్ ఉంటుంది. సో అన్మారిడ్ పీపుల్ ఎవరైతే ఉంటారో మీరు లవ్ ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటే సింపుల్ గా చేయండి. ఓవర్ థింకింగ్ చేసి అతి ఆలోచనలకు వెళ్ళి ఎక్కువగా ఆలోచించి మీ ఎక్స్ప్రెషన్ ఆఫ్ లవ్ ని డిలే చేయకండి.
మీకు సంబంధించినటువంటి ఫైనాన్షియల్ స్టేటస్ కనుక చూసుకుంటే బర్త్ నెంబరు 7 వాళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్, అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చులు అనేటువంటివి రెండూ కనిపిస్తున్నాయండి. Mostly technical issues, spiritual expenses, family medical నీడ్స్లో వీళ్ళు ఎక్కువగా కూడా డబ్బులు ఖర్చు పెట్టేటువంటి అవకాశం ఉంటుందండి. సో మీరు గుర్తుపెట్టుకోండి, అన్నెసెసరీ సబ్స్క్రిప్షన్స్కి, అన్నెసెసరీ మెంబర్షిప్స్కి, అంటే అమెజాన్ ప్రైమ్ అని, నెట్ఫ్లిక్స్ అనేటువంటి పని, ఇట్లాంటి అనవసరమైనటువంటి ఎక్స్పెన్సెస్ జోలికి వెళ్లకుండా ఉంటే చాలా మంచిదండి. జూన్ 14 నుంచి 22 మధ్యలో మీకు సంబంధించినటువంటి ఇన్కమ్ ఇన్ఫ్లో అనేటువంటి పెరిగేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయండి. మీ యొక్క సేవింగ్స్ ఏవైతే ఉంటాయో మీ సేవింగ్స్ని మీరు ఒక విజువల్ బోర్డు మీద, ఒక వైట్ బోర్డు మీద రాసుకొని ఫ్యూచర్లో ఆ సేవింగ్స్ని సంబంధించినటువంటి విధంగా అమౌంట్ అనేటువంటిది మీరు పే చేయడానికి, పేరోల్ చేసుకోవడానికి ఎటువంటి ప్లాన్స్ వేయాలనేటువంటి దాని గురించి కూడా మీరు ఆలోచిస్తూ ఉంటే చాలా బాగుంటుందండి. ఇక మీకు సంబంధించినటువంటి కెరియర్ కానివ్వండి, జాబ్ కానీ, బిజినెస్ కానీ కనుక చూసుకుంటే మీకు ఇంటర్నల్ ఛాలెంజెస్ అనేటువంటివి ఈ జూన్ నెలలో చాలా ఎక్కువగా కనిపించేటువంటి అవకాశం కనిపిస్తుంది. మీరు పర్ఫెక్ట్గా చేశాను అనుకున్నటువంటి వర్క్ కూడా వేరే వాళ్ళు ఇగ్నోర్ చేయటం, ఆ వర్క్లో తప్పులు అనేటువంటిది ఎత్తి చూపించడం అనేటువంటి ఎక్కువగా కనిపిస్తుందండి. మీరు జూన్ 7, 12, 20 తారీఖులు ఏవైతే ఉన్నాయో ఆ తారీఖుల్లో చేసినటువంటి కమ్యూనికేషన్ కానివ్వండి, డాక్యుమెంటేషన్ కానివ్వండి క్లియర్గా ఉండేటట్టు 1కి 2 సార్లు చూసుకోండి. మీ ఎవరైతే creative field, research, spiritual related jobs ఉన్న వాళ్ళకి ఈ మంత్ అనేటువంటి చాలా అద్భుతంగా ఉంటుందండి. మీకు సడన్ గా ఆపర్చునిటీస్ రావటం, కాల్స్ కానివ్వండి, మెసేజ్లు కానివ్వండి, ఇన్విటేషన్కి సంబంధించినటువంటి వచ్చేటువంటి అవకాశం ఉంటుందండి. ఇక బిజినెస్ పర్సన్స్ పరంగా చూసుకుంటే అందుబాటులో కనిపించకపోతే క్లయింట్స్ అనేటువంటి వాళ్ళు షిఫ్ట్ అయిపోయేటువంటి ఛాన్సెస్ ఉందండి. జూన్ 18 నుంచి న్యూ ప్లానింగ్స్ అనేటువంటి స్టార్ట్ అయ్యేటువంటి అవకాశం అనేటువంటిది కనిపిస్తుందండి. ఇక మీరు క్రమం తప్పకుండా క్యాట్స్ అయ్యి లేదా అది గోమేధికం అంటారు కదా, నల్ల గోమేధికం అంటారు అనమాట, క్యాట్స్ అయ్యి సో కానివ్వండి, లేదంటే తులసి చెట్టు దగ్గర కూర్చొని ఓం కేతువే నమః అనేటువంటి మంత్రాన్ని మినిమం 108 సార్లు జపించడం వల్ల మీకు క్లారిటీ అనేటువంటి పెరగటం, యాంగ్జైటీ అనేటువంటిది తగ్గుతూ ఉంటుందండి. ప్రతి సోమవారం కూడా మీరు ఖచ్చితంగా శివునికి నీళ్లతో అభిషేకం చేయడం అనేటువంటిది చాలా పాజిటివ్గా ఉండేటువంటి అవకాశం ఉంటుందండి. అలానే ఏవైతే మీకు వీధి కుక్కలు ఉంటాయి, ఇంట్లో పెంచుకునే పెంపుడు కుక్కలు కాదండి, వీధి కుక్కలు. ఈ వీధి కుక్కలకి పాలల్లో 2-3 చపాతీలు కానివ్వండి, రొట్టెలు కానీ నానబెట్టి, మైదా లేని వస్తువులు నానబెట్టి కుక్కలకి తినిపించడం అనేటువంటిది కూడా మీకు చాలా అద్భుతమైనటువంటి పాజిటివ్ రిజల్ట్ అనేటువంటిది ఇస్తాయండి. అలానే మీరు light grey colour, off white లేదా లైట్ బ్లూ కలర్స్ అనేటువంటిది వాడటం వల్ల మీకు పీస్ఫుల్గా ఎనర్జీ అనేటువంటిది వచ్చేటువంటి అవకాశం ఉంటుందండి. ఎప్పుడు కూడా ఒక వాటర్ బాటిల్ దగ్గర పెట్టుకుని వాటర్ మీ బాడీని హైడ్రేట్ చేసుకుంటూ ఉండండి, లేదంటే డిహైడ్రేషన్కి లోన్ అయ్యేటువంటి ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉన్నాయి.
ఓవరాల్గా చెప్పాలంటే కనుక ఈ మంత్ మీకు సైలెన్స్ అనేటువంటిది మీకు మంచి స్ట్రెంత్ లాగా ఉంటుందండి. ట్రస్ట్ బిల్డ్ చేయాలంటే కనుక ఓపెన్ కమ్యూనికేషన్ అవసరం, దాని మీద దృష్టి పెట్టండి. అలానే సడన్ గా ఫైనాన్షియల్ షిఫ్ట్ కోసం రెడీగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. జర్నలింగ్ అంటే ప్రతి దాని ఎమోషన్స్ రాసుకోవడం, మెడిటేషన్ చేయడం అనేటువంటిది మీకు మీలో హిడెన్ పవర్ని మీకు బయటికి తీస్తుందండి. సో ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ కానివ్వండి, ఫ్యామిలీ వాళ్ళు కానీ ఎవరైనా సరే రూలింగ్ నెంబర్ 7 వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియోని తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. సో మీకు కావాల్సినటువంటి astrology కానివ్వండి, numerology సర్వీస్ కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేసి మన దగ్గర సర్వీస్ తీసుకుంటున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.